జాతీయ రహదారిపై సుమారు ఐదు లక్షల రూపాయల విలువైన గంజాయి పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి కేసు నమోదు చేశారు.
కాదు, శీలవతి కాదు. రాముడి పూజ ఉంటుంది కదా, పూజకి వేస్తుంటారు కదా.
అదే అన్నీ మొత్తం.
ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా ఎస్పీ ఆదేశాల మేరకు ఈరోజు మధ్యాహ్నం two o'clock N H sixteen మీద మాధవి ఫంక్షన్ హాల్ దగ్గరలో ఆ వేరే రాజారాం సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ మనోహర్ అండ్ సిబ్బంది వైజాగ్ నుంచి వచ్చే వెహికల్స్ అన్ని చెక్ చేస్తుండగా అందులో ఒక వెహికల్ ఆపి చెక్ చేయగా అందులో ఇద్దరు వ్యక్తులు తమిళనాడుకు చెందిన వాళ్ళు ఉన్నారు. లారీ లోపల ఐటమ్ చెక్ చేయగా వంద కేజీ గంజాయి విశాఖ ఏజెన్సీ ఏజెన్సీ నుంచి కలెక్ట్ చేసుకుని వాళ్ళు వాళ్ళ రాష్ట్రానికి తీసుకెళ్తున్నట్టుగా విచారణలో తేలింది. అందులో భాగంగా వాళ్ళిద్దరు మురుమత్తు ఆరుముగం అండ్ వేల్ మురుగం మురుగన్ వీళ్ళిద్దరిని కూడా కస్టడీకి తీసుకొని వాళ్ళ లారీ ఏదైతే ఉందో గంజాయి ట్రాన్స్పోర్ట్కి వాడిన T N double eight B five nine six one లారీని కూడా స్వాధీనం చేసుకున్నాము. విచారించగా వాళ్ళు వెస్ట్ బెంగాల్కి వెళ్ళి లారీ అన్లోడ్ చేసుకొని రిటర్న్లో విశాఖ ఏజెన్సీలో ఒక వ్యక్తి పరిచయం ద్వారా వంద కేజీ గంజాయి నాలుగు లక్షల రూపాయలు కొనుక్కొని వాళ్ళ రాష్ట్రానికి తీసుకెళ్ళి సేలం జిల్లా వాళ్ళ ప్రాంతంలో విడివిడిగా సుమారు పది లక్షల రూపాయలకి అది అమ్మేదానికి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. అదంతా కూడా స్వాధీనం చేసుకొని వాళ్ళని కస్టడీకి తీసుకొని అరెస్ట్ చేసి మా సిఐ గారు రిమాండ్కి పంపుతున్నారు.
అంటే లారీలో సరుకు ఒకటేనండి, ఇంకేమైనా
ఇది ఒకటి. అయితే వీళ్ళు ఆల్రెడీ ఇందులో వేలుమురుగన్ మీద గంజా కేసు ఎన్డీపీఎస్ యాక్ట్ వాళ్ళ రాష్ట్రంలో ఒక కేసు నమోదైంది ఆల్రెడీ. వీళ్ళిద్దరు కూడా దగ్గర బంధువులే. ఆ ముత్తు ఆరు మురుగన్ అనే తంది లారీ కమ్ డ్రైవర్ ఇతను. వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్గా వచ్చేసి గంజాయి ఇక్కడి ట్రాన్స్పోర్ట్ చేసుకొని అమ్మడం కోసం వెళ్తుండగా పట్టుకున్నాం. దీన్ని విచారిస్తున్నాం. వీళ్ళకి ఎవరైతే అమ్మారో అది కూడా మా దగ్గర సమాచారం ఉంది. దానికి కూడా టీం పంపించడం జరిగింది. మా సిఐ గారు ఒక టీం పంపించున్నారు, వారిని కూడా పట్టుకుంటాము. వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతాం. అట్లాగే లారీ కూడా కోర్టుకి పంపిస్తాం. ఇట్లా పది లక్షల రూపాయలు hundred KG vehicle
మొత్తం వాల్యూ ఎంత సార్? Vehicle vehicle
ఎక్కడి నుంచి వస్తుంది?
fifteen fifteen
ఎక్కడి నుంచి వస్తుంది సార్? రవాణా ఎక్కడి నుంచి వస్తుంది?
రవాణా area Visakha agency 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 agency
Visakha Manyam అదే ఏజెన్సీ.
Visakha నుంచి తమిళనాడు వెళ్తుందా sir?
Tamil Nadu hundred K G. The good work చేసినందుకు మా ఎస్పీ గారు మా సిఐ గారిని, ఎస్ఐ గారిని, వాళ్ళ సిబ్బందిని సరైన రివార్డు ఇస్తానని చెప్పేసి అభినందించడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు జనవరి నుంచి రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పటి వరకు మనము ఏడు కేసులు నమోదు చేశాము. ఓన్లీ గంజాయి ఏడు కేసులు నమోదు చేసి ఇరవై రెండు మంది సంబంధిత ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుండి ముప్పై లక్షల రూపాయల వరకు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
లక్షల విలువైన గంజాయి అండి.
గంజాయి కేజీ వచ్చేసి ఐదు వందల ఆరు కేజీలు ఐదు వందల ఆరు కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇప్పటి వరకు.
కేజీలు.
సో ప్రతిరోజు కూడా సర్ప్రైజ్గా మన ఏరియాలో ఎక్కడైతే ఇట్లా గంజాయి మత్తు పదార్థాలు ఎక్కడన్నా ఉన్నా కానీ మా కొత్తగా రిపోర్ట్ చేసిన సిఐ వీరయ్య గౌడు, వారు ఎస్ఐ గారు సిబ్బంది కూడా రైడ్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళ మీద చట్టపరమైన కఠిన కఠిన చర్యలు మాత్రం తీసుకుంటాం. మా ఎస్పీ గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని అలర్ట్ చేసి మాకు డైరెక్షన్ ఇచ్చి ఆదేశాల మేరకు మేము ఈ విధంగా చేయడం జరిగింది. ఇది మంచి వర్క్. ఇదే విధంగా కంటిన్యూ చేసి ఈ మత్తు పదార్థాలు, ఈ గంజాయి మీద కూడా, ఈ సారాయి సారాయి కానీ దీని మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. Thank you.
Sir, వీళ్ళు ఏం చేస్తారు?
Remand పంపించేస్తాం.